JUNE-4-2024 దేవుని స్వరము వినుటలోని రహస్యములు. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మళంగా మాటలాడు ఒక స్వరము వినబడెను. మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 12వ వచనము. ఏలియా నిరుత్సాహపడి బదరీ వృక్షం క్రింద నిద్రించుచున్నప్పుడు యెహోవా వాక్కు ప్రత్యక్షమై పర్వతం మీదికి తీసుకుని వెళ్ళెను. మొదట అచ్చట బలమైన పెనుగాలి లేచెను. అయితే యెహోవా ఆ గాలి దెబ్బయందు ప్రత్యక్షము కాలేదు. తరువాత భూకంపము కలిగెను. కాని ఆ భూకంపమునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. పిమ్మట మెరుపు పుట్టెను. కాని ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మళంగా మాటలాడు ఒక్క స్వరము వినబడెను. అప్పుడు దేవుడు ఏ విధముగా, ఎక్కడ, ఎప్పుడు యెజెబెలునకు తాను తీర్పు తీర్చనై ఉన్నాడో ఆ సంగతిని స్పష్టంగా తెలియజేశాను. జరగబోవు అనేక సంగతులను కూడా దేవుడు ఏలియాకు బయలుపర్చెను. దేవుడు మాట్లాడిన మాట నిజము. ఆయన యందు మనము విశ్వాసము కలిగి ఉండిన యెడల ఆయన మాట్లాడినని కూడా మనము నమ్మవలెను. దేవుడు ఒక ఊహా స్వరూపము కాదు. ఆయన ఒక వ్యక్తి. ఆయనను మనము తెలుసుకొనగలము. ఆయన స్వరమును వినగలము. ఆయనచే నడిపించగలము. ఏ మానవునితో లేని సన్నిహిత సంబంధమును మనము దేవునితో కలిగి ఉండవచ్చును. అనేక సంవత్సరములుగా మన స్నేహితులతో మనము కలిసి జీవించినప్పటికీ వారిని పూర్తిగా అర్థం చేసుకొనలేకపోవచ్చును. భార్య బిడ్డలతో అనేక సంగతులను మనము పంచుకొనలేకపోవచ్చును. అయితే దేవునికి చెప్పలేని విషయమేదియో లేదు. మనము ఏ స్థలమందైనను ఏ సమయంలోనైనను ఆయన స్వరమును వినవచ్చును. ఆయన స్వరమును వినుటకు ఆయన మనకు నేర్పునుగాక. ఆయన స్వరము నీవు వినాలంటే ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకోవాలి. అప్పుడే ఆయన నీకు ఏమి చేయనున్నాడో తెలుస్తుంది. ఆమేన్. Praise the Lord.